సంక్రాంతికి వస్తున్నాం సినిమా గురించి చెప్పాలంటే ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఇంకా పుష్ప 2, ఇంకా దంగల్, బాహుబలి 2, సో వీటికి దక్కని ఒక అరుదైన రికార్డ్ అయితే కొట్టేసింది. దాదాపుగా 7 డేస్కి ఈ మూవీ కలెక్షన్స్ 15-16 కోట్లు కొట్టేదంటే మామూలు విషయం కాదు. ఏ సినిమా అయినా సరే కలెక్షన్స్ వైజ్గా చూసుకుంటే డే 7 రోజు తగ్గిపోతుంది. సో కానీ ఇక్కడ సంక్రాంతికి వస్తున్నాం సినిమా మాత్రం ఎక్కడ కూడా తగ్గట్లేదు, అరాచకాలు సృష్టిస్తుంది, బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టేస్తుంది. ఇంకా ఎక్కడ చూసినా కూడా యునానిమస్గా రెస్పాన్స్ చేస్తుంది. ఇంకా అలా వైకుంఠపురం సినిమా తెలుసు కదా, అల్లు అర్జున్ది. సో ఆ రికార్డును సైతం దద్దరిల్లేటట్టుగా లేపి పడేసిందంట. సో ఇప్పుడు బాహుబలి 2 రికార్డు కూడా బద్దలు కొట్టిందంటే మామూలు విషయం కాదు. పుష్ప తగ్గేదే లే అనే సినిమాను కూడా లేపేస్తుందంట 2 రోజుల్లో. సో ఇక రీసెంట్గా పుష్ప సినిమాకి సంబంధించి దాదాపుగా IT దాడులు నడుస్తున్నాయి వాటి నిర్మాతలతో, గేమ్ చేంజర్కి సంబంధించి కూడా నడుస్తున్నాయి. సో ప్రజెంట్ పుష్ప 2 సినిమా 18,000 కోట్లు కొట్టిందని చెప్పి వాళ్ళు నిర్మాత వాళ్ళైతే ట్రేడ్ పాయింట్లు చెప్పేస్తున్నారంట. సో IT దాడి నుంచి తప్పించుకోవడానికి. సో ఇక మన మ్యాటర్లోకి వస్తే ఈరోజు మ్యాటర్ ఏంటంటే డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం, గేమ్ చేంజర్. సో ఈ మూడు మూవీస్ సంక్రాంతికి రిలీజ్ అయ్యాయి. సో ఫస్ట్ ఆర్డర్ ఎలా ఉందంటే నేను ఎక్స్పెక్ట్ చేసినది గేమ్ చేంజర్ ఫస్ట్లో ఉంటుంది, డాకు మహారాజ్ సెకండ్లో ఉంటుంది, థర్డ్లో వచ్చేసి సంక్రాంతికి వస్తున్నాం అనుకున్నాను. కానీ ఈ ఆర్డర్ మొత్తం రివర్స్ అయిపోయింది భయ్యా. కానీ దీనిలో గెస్ చేసిన విధానం చూసుకుంటే ఎట్లుందో తెలుసా, డేట్ వైజ్ చూసినా కూడా గేమ్ చేంజర్, డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం. సో ఎట్లా చూసినా కూడా ఫస్ట్లో గేమ్ చేంజర్ ఉంది. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్, గేమ్ చేంజర్ ఇలా మారిపోయింది. ఎందుకంటే కలెక్షన్ సునామీ సృష్టిస్తున్న సంక్రాంతికి వస్తున్న మూవీకి చెప్పాలంటే ఏం చెప్పాలి భయ్యా. సో ఒక దిక్కు మాస్ ఆడియన్స్ని అలరిస్తున్న జై బాలయ్య అంటున్నా కూడా ఇక్కడ సంక్రాంతికి వస్తున్న సినిమా టికెట్ మాత్రం బుక్స్ మీద బుక్స్ అయిపోతున్నాయంట, టికెట్ ముక్క కూడా దొరకట్లేదంట. సో బుక్ my షోలో కూడా 350K, దాదాపుగా 450K, 550K యొక్క టికెట్స్ అయితే బుక్ చేస్తున్నారు. ఇట్లా అరం చేస్తున్న మామూలు విషయం కాదు. ఇలాంటి అరాచకమైన టికెట్స్ బుకింగ్ ఎక్కడ చూడలేదు. సో బుక్ my show బద్దలైపోతుందంట, క్రాష్ అయిపోతుందంట. సో అటువంటి సిచ్యువేషన్స్లో డాకు మహారాజ్ మాత్రం డమాలని పడిపోయిందని చెప్పాల్సిందే. జస్ట్ 55K tickets book చేస్తున్నారంట. సో అందులో 100% కూడా లేకుండా పోయిందే అన్నట్టు అనిపించింది. ఒక పక్క సినిమాకు బీజిఎం హైలైట్ అయినప్పటికీ సెకండ్ హాఫ్ మాత్రం తుస్సుమనిపించారు. సో మొత్తానికైతే ఓవరాల్గా పర్లే పర్లే సినిమా, యావరేజ్ సినిమా. సో అటు ఇటు వేసి 114 కోట్లు కొట్టింది. ప్రజెంట్ 150 కోట్లు కొట్టి ఒక యావరేజ్ మూవీగా నిలబడిపోయింది డాకు మహారాజ్. సో ఇంకా గేమ్ చేంజర్ విషయానికి వస్తారు, గేమ్ చేంజర్ స్టార్టింగ్ నుంచి ఎటువంటి హైప్ లేకుండా వచ్చింది. సో బాక్స్ ఆఫీస్ని కూడా హైప్ లేకుండా బద్దలు కొట్టేసుకొని తన ఇంటికి తనే వెళ్ళిపోయింది. సో మొత్తానికి అయితే గేమ్ చేంజర్ గురించి చెప్పాలంటే ఏం లేదు భయ్యా.
సో అక్కడ అప్పన్న క్యారెక్టర్ మించి మిగతా క్యారెక్టర్స్, కాస్ట్యూమ్స్, డిజైన్స్ గురించి మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఒక సినిమా హిట్ అయిందంటే దాని గురించి ఎలా ఉన్నా చూస్తారు. ఒక సినిమా హిట్ కాలేదంటే నువ్వు దాంట్లో 100 కోట్లు పెట్టినావా, 1000 కోట్లు పెట్టినావా ముఖ్యం కాదు, అక్కడ హిట్ అయిందా లేదా అనేది ముఖ్యం, అదే ఆలోచిస్తారు. సో చాలామంది హేటర్స్కి చెప్పేది, ఇంకా చాలామంది మంచిగా చెప్పేది ఏమిటంటే సినిమా బాగుందా బాగాలేదా, అండ్ రామ్ చరణ్ గారు పర్ఫార్మెన్స్ బాగా ఇచ్చారు, మా హీరో పర్ఫార్మెన్స్ బాగా ఇచ్చారు, అది ఇది అని చెప్పి అంటారు. ఒకటే చెప్తున్నా, ఆడ దొంగ అంటే దొంగనే, మంచి అంటే మంచే. సో సినిమా పరంగా చూసుకుంటే సినిమా వైజ్గా చూసుకోవాలి, మన యాక్టింగ్ బాగుందా అది బాగుందా కాదు, ఓవరాల్గా సినిమా హిట్టా ఫట్టా అనేది ముఖ్యం. సో ఆ విధంగా చూసుకుంటే గేమ్ చేంజర్ మూవీ డమాల్ అవుట్ అయిపోయింది, గేమ్ ఓవర్ అయిపోయింది. సో ఫస్ట్ నుంచి ఈ సినిమా గురించి ఎటువంటి హైప్ లేదు. సో ఈ సినిమా కూడా ఖచ్చితంగా ఇండియన్ 2 లాగానే ఫ్లాప్ అవుతుందని చెప్పి చాలామంది నేను చెప్పాను. సో కావాలంటే మన ప్రీవియస్ వీడియో చూసుకోండి. సో ఎనీవే మనం ఇప్పుడు ఈ సంక్రాంతికి అయితే చూసాం కదా, సంక్రాంతికి వస్తున్న టాప్ 1, సెకండ్ వచ్చేసి డాకు మహారాజ్, థర్డ్ వచ్చేసి గేమ్ చేంజర్. సో ఇది మన ఆర్డర్. సో గేమ్ చేంజర్ గురించి చెప్పినా ఒకటి చెప్పకుండా ఒకటే, ఎందుకంటే ఓవర్ అయిపోయింది కదా. సో ఓవర్ని మనం ఓవర్ చేయడం బాగుండదు, అది ఓవర్ యాక్షన్ అవుతుంది. సో అదేవిధంగా ప్రెసిడెంట్ వచ్చేసి ఇది కలెక్షన్ల వివరాలు. సో దాదాపు అయితే ఇంకా సంక్రాంతికి వస్తున్న 200 కోట్లు దాటిపోతుంది భయ్యా, డబల్ ధమాకా అని చెప్పొచ్చు. ఆ సినిమాకు డబల్ బ్లాక్ బస్టర్ కూడా అని చెప్పొచ్చు. సో యావరేజ్ ఫిలింగా ఇప్పుడు ప్రజెంట్ డాకు మహారాజ్ అయితే 100 కోట్లు షేర్ అయితే కాలేదు ఇంకా, కానీ గ్రాస్ మాత్రం వచ్చేస్తుంది. సో ఇలా చూసుకుంటే చాలా వరకు అయితే ఇంకా త్వరలో కొట్టే అవకాశాలు ఉన్నాయి, కానీ కొడుతుందో లేదో తెలియదు. సో ప్రజెంట్ ఇది లొకేషన్ మంచి కలెక్షన్స్. సో అదేవిధంగా మీరు ఈ మూడు మూవీస్లో మీ ఫేవరెట్ ఏదో కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా ఒక కామెంట్.